ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై ఏడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మ విషయమున నీతిమంతుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యను. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం పదిహేనో భాగం, తిమోతికి రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం పదిహేనో భాగం, తిమోతికి రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానం: తిమోతికి రాయబడిన మొదటి పత్రిక పౌలు గాఢంగా ప్రేమించిన తిమోతి అను యవనస్తునికి రాయబడింది. తిమోతి అను పేరుకు దేవుని ఘనపరచుట అని అర్థం. తిమోతి పిరికివాడు, మృదు స్వభావి అయినప్పటికీ అతడు దేవుని వరములు పొందినవాడు. అందువలన అతనికి దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో తన బాధ్యత విషయమై ప్రోత్సహించవలసిన అవసరం వచ్చింది అని తిమోతికి రాయబడిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో చదువుతాం. అతనికి అప్పగించబడిన పరిచర్య అతడు స్వతంత్రంగా జరిగించుటకు ఇవ్వబడలేదు. అది క్రీస్తు శరీరము అనబడు సంఘము యొక్క క్షేమము కొరకు ఇవ్వబడింది. అంతేగాక స్థానిక సంఘములో హితబోధ బోధింపబడినట్లు జాగ్రత్త పడాలని అతనికి తెలుపబడింది. ఈ బాధ్యతను నమ్మకమైన అధ్యక్షులు, పరిచారకుల సహకారంతో జరిగించాలి. సంఘము ప్రార్థనా స్థలము కూడా కావాలి అని రెండో అధ్యాయంలో మనం చూస్తాం. మూడో అధ్యాయములో ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునయున్నదని చెప్పబడింది. ఈ సంఘము సశరీరుడిగా దిగివచ్చిన దేవునికి సాక్ష్యమియ్యవలసి ఉన్నది. ఆయన పరిపూర్ణ మానవునిగా ఈ లోకమునకు వచ్చియుండి బాప్తిసం పొందిన సమయంలో అందరూ చూచుచుండగా పరిశుద్ధాత్మ ఆయన మీదికి పావురం వలె దిగివచ్చుట ద్వారా ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చాడు. ఈ అభిషేకం యొక్క శక్తిని ఆయన జీవితంలో చూడగలం. క్రీస్తునందు దేవుడు మునుపెన్నడూ చూడని దేవదూతలకు కనపడ్డాడు. ఆయన రక్షకుడని జనములలో ప్రకటింపబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వము మరియు ఆయన నెరవేర్చిన శిలువ కార్యము లోకములోని సమస్త జనులకు సువార్తగా ప్రకటింపబడింది. ఆయన లోకమందు నమ్మబడెను.
ఎక్కువ మందా లేక కొద్ది మందా అనేది సమస్య కాదు గాని అట్టి ప్రత్యక్షతకు విశ్వసించిన వారు స్పందించారు. చివరిగా ఆయన ఆరోహణుడై తేజోమయుడయ్యను అను సత్యముతో ఈ జాబితా పూర్తవుతుంది. వీటన్నిటి గూర్చి సంఘము సాక్ష్యమిచ్చుచున్నది. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.